Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. ఎన్నో నాటకీయ పరిణామాల మీద రాజ్యసభ అభ్యర్థుల ప్రకటన జరిగిపోయింది. దాంట్లో ముఖ్యంగా ఆర్ కృష్ణయ్య యాదవ్ ఆయన బీజేపీ అభ్యర్థిగా ప్రకటించడం ఒక పరిణామం అయితే, డబ్బున్న బీసీ నేత బీదా మస్తాన్ రావుని రాజ్యసభకి టీడీపీ పార్టీ ఎంపిక చేయడం, ఖమ్మ అభ్యర్థి లేకుండా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ రాజ్యసభ అభ్యర్థులను ప్రకటించడం ఎవరు ఊహించని పరిణామం. ఎన్నో ఒడిదడుకుల మధ్య Sana Satish రాజ్యసభ సీటును కేటాయించడం అనేది కాపులకు మంచి పరిణామమే. ఎందుకంటే 2014 తర్వాత రాజ్యసభకి అటు వైసీపీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ కాపుల్ని ప్రకటించలేదు. 2014లో తెలుగుదేశం పార్టీ తోట సీతారామలక్ష్మిని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మళ్ళీ తిరిగి గోదావరి జిల్లా నుండి రాజ్యసభకు Sana Satish గారిని ప్రకటించడం ఎంతో ఆనందదాయకం, అభినందనీయం. ఇక్కడ మనం ఒక రాజకీయాన్ని కానీ విశ్లేషించుకుంటే త్వరలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. అందులో కూటమి ప్రభుత్వం కూడా 3 సంవత్సరాల తర్వాత సాధారణ ఎన్నికల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి దాపురించాయి. అందుకోసం Chandrababu నాయుడు లోకేష్ సూచనలతో Sana Satish ని అభ్యర్థిగా ప్రకటించాడా అనేది కాపులు ఆలోచించుకోవాల్సిన విషయం. Sana Satish రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత రాజ్యసభ సభ్యత్వం అనేది గోదావరి జిల్లాలకే పరిమితం అయిపోయిందా కాపుల్లో అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఢిల్లీలో ఒక బలమైన పునాది వేసుకొని ఆంధ్ర రాష్ట్రం నుండి Sana Satish పోషిస్తున్న పాత్ర చాలా కీలకమైంది. దీన్ని తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు ఆంధ్రజ్యోతి పత్రికను దినపత్రికలో Sana Satish మీద అనేకమైన అవాకులు చవాకులు పేలటం అనేది మనం దాన్ని గట్టిగా వ్యతిరేకించాల్సిన అవసరం. Sana Satish రాజకీయ ప్రస్థానం ముందు బలమైన పునాదులు ఏర్పరచుకున్న Sana Satish నారా Chandrababu నాయుడు అరెస్టు తర్వాత Nara Lokesh ఢిల్లీ పర్యటనలో చేదోడు వాదోడుగా ఉంటూ అప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా Sana Satish గారు పోషించిన పాత్ర చాలా కీలకమైంది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే స్నేహానికి, నమ్మకానికి పెద్దపీట వేశారని చెప్పి మనం భావించాలి. అలాగే తెలుగుదేశానికి Sana Satish నియామకం అనేది ఒక మంచి పరిణామం. దానికి ముందుగా Sana Satish గారికి రాజ్యసభ ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారికి, అలాగే Sana Satish పేరుని ప్రమోట్ చేసిన Nara Lokesh గారికి, ఆ పేరును ఆహ్వానించిన Pavan Kalyan గారికి Kapunadu కృతజ్ఞతలు చెప్తుంది, అభినందనలు తెలియజేస్తుంది. Thank you, thank you.
Kapunadu వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి 84వ జయంతి ఉత్సవాలు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగల నాణ్యత, యోగ్యత, అర్హత ఉన్న నాయకుడు మిరియాల వెంకట్రావు గారు. మిరియాల వెంకట్రావు గారి వంటి వారికి జన్మదినాలే ఉంటాయి కానీ వర్ధంతులు ఉండవు. అంతటి సదాస్మరణీయుణ్ణి గుర్తు చేసుకోవడానికి కేవలం ఏడాదికో సభ పెట్టడం అనేది భావ్యం కాదు. అందుకే ఆయన జన్మదినమైన డిసెంబర్ 25వ తేదీని సామాజికోద్యమ స్ఫూర్తి దినోత్సవంగా ప్రతి ఏటా జరుపుకుందాం.
ఎందుకంటే మిరియాల వారి జన్మదినం అనేది కాపులు వారిని అనుసరించే ఇతర సామాజిక శక్తుల అస్తిత్వ పోరాటం పుట్టినరోజు. కాపుల ఆవేశానికి ఒక అర్థం, పరమార్థం పుట్టినరోజు. దగాపడిన సామాజిక వర్గాల పోరుబాట పుట్టినరోజు. అందుకే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలోనూ, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలోనూ, పార్లమెంటు స్థానాలలోనూ ఉన్న Kapunadu కమిటీలు స్వచ్ఛందంగా స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతిని వేడుకగా జరుపుకుందాం. ఆయన మనందరిలో నింపిన స్ఫూర్తిని వాడవాడలా చాటుకుందాం. అన్ని Kapunadu కమిటీలు, కాపునాడుకు అనుబంధంగా ఉన్న మహిళా Kapunadu, యువ Kapunadu, లీగల్ సెల్ మరియు మీడియా విభాగాల్లో స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలని Kapunadu పిలుపునిస్తోంది. జోహార్ Vangaveeti మోహనరంగా, జోహార్! జనం సూర్యుడు Vangaveeti మోహనరంగా 37వ వర్ధంతి నివాళులు. అవిశ్రాంత పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కాపు, ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతులు, మైనార్టీలకు అండగా ఉద్యమించిన జనం సూర్యుడు Vangaveeti మోహనరంగా మనల్ని వీడి అప్పుడే 37 ఏళ్లు గడిచిపోయాయి. నేటికి ప్రాతస్మరణీయుడిగా అనునిత్యం మా గుండెల్లో వెలుగొందుతున్న రంగన్న స్మృతుల్ని తలుచుకునేందుకు విజయవాడ కృష్ణలంక గుండుకోటయ్య వీధిలోని కాపు విద్యాభవన్లో 26/12/2024 గురువారం నాడు Vangaveeti మోహనరంగా గారి సహచరులు, Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారి ఆధ్వర్యంలో జరగనున్న నివాళి కార్యక్రమంలో మన రంగన్నకి జోహార్లు అర్పిద్దాం.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.